మంది యుద్ధాన్ని చేసి మరి గెలిచి కోర్టులో అయితే నిలబడి ఉన్నారనమాట. వాళ్ళు ఎవరో కాదు, సో హెచ్కే పర్మనెంట్ మేకప్ మీద ఎవరైతే ఫైట్ చేసిర్రో కొందరు. ఇక పేర్లు ఎందుకు అని అంటే వాళ్ళు మన ఛానల్ మీద స్ట్రైక్లు ఏమైనా వేస్తారంటే సరే వేస్తే వేయండి, నేను చెడుగా ఏం మాట్లాడలేదు వాళ్ళ గురించి. పవన్ రావు టాక్స్, సో పూర్ణిమ గారు, ఆనంద్ గారు అండ్ ఎంసీ టాక్స్, ఈయన పేరు నాకు తెలియదు బట్ ఛానల్ పేరు చెప్తున్నాను. వీళ్ళు రావని ఎవరైతే ఉన్నారో ఈ అబ్బాయి సో చాలా గట్టిగా వీడియోలు చేస్తున్నారు అనమాట. అందరూ వస్తున్నారు, ఒక అంటే మంచికి పోరాడే వాళ్ళు ఎందుకు వెళ్ళకూడదు దాంట్లో అంటే భయ్యా ఒకటి చెప్తాను, ఇప్పుడు అందరినీ కామన్ పీపుల్ని రావాలి అప్లై చేసుకున్నామని వాళ్ళు అప్లై చేసుకుంటే సరే, వాళ్ళ అదృష్టం బాగుంటే పోతారు, లేకపోతే లేదు. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారు అనేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ. సరే అక్కడ చేసిన వాళ్ళందరూ పోయిన వాళ్ళందరూ పెద్ద పోయి ఆడి పొడిచి చేసింది ఏం లేదు, బట్ అది స్క్రిప్టెడ్ అని అంటున్నారు. సో అది ఎంతవరకు నిజమో ఏందని అంటే మన ఎవరైతే ఉన్నారో సన్నీ గారు, సో ఆయనైతే చెప్పారు అది స్క్రిప్టెడ్ కాదు, మన ఓన్. సో అక్కడ ఎవరు ఒకరి తగ్గి గెలిచి ఏమి ఉండదు, మనకి నచ్చినట్టు మనం ఉండడమని అన్నారు. బట్ ఇక్కడ ఏంట్రా అంటే ఈయన ఎందుకు వెళ్ళాలి, పవన్ కానీ ఆయన ఆనంద్ కానీ పూర్ణిమ కానీ ఎందుకు వెళ్ళాలి అనేది నా క్వశ్చన్. బట్ వెళ్ళాలంటే ఇప్పుడు కామన్ వాళ్ళు ఎవరికైనా సరే వెళ్ళాలనే ఆసక్తి ఎవరికైనా ఉంటుంది, పోవాలా ఆడాలా. మన ఇంకొక ఇప్పుడు ఒక 10 మందికి తెలిసిన వాళ్ళం ఒక కోట్ల మందికి లేకపోతే ఒక లక్ష మందికి అని తెలియాలి కదా అనే ఆత్రత ఒకటి ఉంటుంది, అండ్ మంచి ఫేమ్ వస్తుందని ఉంటుంది. ఆల్రెడీ మీరు ఈ యుద్ధం వల్ల బాగానే ఫేమ్ తెచ్చుకున్నారు కదా, దాంట్లో ఏం లేదు. ఇప్పుడు అదృష్టం ఏదైనా సరే అబ్బా నక్క తొక్క తొక్కితేనే కదా, అదృష్టం బాగుంటే వస్తుంది, లేకపోతే జస్ట్ మిస్లో పోయిన వాళ్ళు ఉన్నారు. లాస్ట్ సీజన్ అప్పుడు చాలా మందిని పిలిచారు, మళ్ళీ వెనక పంపించారు. సరే వాళ్ళ సోమతనో సంథింగ్ ఏదో జరిగింది మధ్యలో అయిపోయింది. ఇప్పుడు నువ్వు పోవాలా వద్దా నీ గురించి ఆలోచించు ఒకటి. సరే నువ్వు జనాల గురించి అందరి గురించి ఆలోచిస్తున్నావు మంది గురించి కాబట్టి ఒక నీకు ఒక సొల్యూషన్ చెప్తాను. ఏంటంటే వాళ్ళు ఏది పెడితే దాన్ని నువ్వు అది పెట్టేయడం కానీ సో ఓన్ కంటెంట్ పెట్టుకో. ఇంకొకటి ఆనంద్ గారు పవన్ గారు అంటే పవన్ గారు నాకు తెలిసి నేను జస్ట్ చెప్తున్నాను పోతే బాగుంటుంది, ఎందుకంటే అక్కడ యాక్టర్స్ ఉంటారు, ఇక నాను కామన్ పీపుల్ యాక్టర్స్ మధ్య పోటీ ఉంటే చాలా రసవత్తరంగా బాగానే ఉంటుంది అనమాట. ఫైటింగ్ చూడడానికి అందరికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా ఏంటంటే వాయిస్ బేస్ మాట్లాడే విధానం అక్కడ ఏంటి బేసిక్గా ఆ సీజన్కి ఏం కావాలి, ఆ షోకి ఏం కావాలి, గొడవలు గొడవలు కొట్లాడడం తిట్టుకోవడం అంటే ఆ సీజన్ ఫుల్ హిట్ అయిపోతుంది, మనం చూస్తూనే ఉన్నాం కదా. దాన్ని బట్టి నేనేమంటున్నా అంటే పవన్ గారు బాగానే సూట్ అవుతారు, ఆనంద్ గారు కూడా 50-50 ఛాన్సెస్ అనమాట. అంటే వెళ్ళకూడదు అనేది కాదు, వెళ్తే బాగానే ఉంటుంది. పూర్ణిమకి అక్కడికి వెళ్ళి ఏం చేస్తారు క్వశ్చన్ నేను అది అడుగుతున్నాను మిమ్మల్ని. సరే పోతే పోయారు, ఇప్పుడు నీ అభిప్రాయం ఏంటి? నలుగురు పోతే బాగోదు కదా, ఎవరో ఒకళ్ళే పోవాలని కోరుకోవాలి నువ్వు అంతే. కానీ పోవాలని నేను అన్నాను, ఇంతమంది ఇలా అన్నారంటే సరే లాస్ట్ సీజన్లో కొందరు అడుక్కుని పోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు విన్నర్ అయ్యారు, గెలిచిరు వచ్చిరు, ఇలా ఒక పెద్ద సెలబ్రిటీగా నిలబడ్డారు. మనం ఒక కామనే, ఏదో ఒక రోజు సెలబ్రిటీ అవ్వకుండా పోతామా లేకపోతే ఏంటి? సో ఆనంద్ గారు పవన్ గారు నేను చెప్పేది ఏంటంటే పోతే బాగుండు, వాళ్ళకన్నా వాళ్ళు పెద్దోళ్ళు ఏం కాదు, ఎందుకంటే వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది, ఏది చేయాలి ఏంటో అనేది వాళ్ళకి తెలుసు. బట్ వాళ్ళు అది ఆశించట్లేదు కదా మేము వెళ్ళాలా ఆడాలి వాళ్ళు లేదు, ఎందుకంటే వాళ్ళు రివ్యూస్ ఇచ్చుకుంటారు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఉంటుంది అబ్బా, ఒక యాక్టర్ లాగా ఒక కామన్ లాగా, లేకపోతే ఇంకొకళ్ళు సైడ్ నుంచి ఎవరి ప్రొఫెషన్ వాళ్ళది కదా, ఎవరిని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు కాబట్టి. సో వాళ్ళ అదృష్టం బాగుంటే వెళ్తారు అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. మీరేమనుకుంటే అదే కామెంట్ చేయండి. బట్ ఇది ఎలా ఏమైనా సర్లే, నాకు పనేం లేదు. నేనేమి అంటే ఏదో కుళ్ళు అయ్యేం లేదబ్బా, నాకు మనసులో ఏమనిపిస్తే అదే మాట్లాడేసాను అంతే. దాంట్లో తప్పు పొరపాట్లు ఏమైనా ఉంటే కామెంట్ చేసేయండి.